చూడండి, బటర్తో ఇలా పుల్లల మిక్చర్ చేసుకుంటే చాలా బాగా వచ్చింది, టేస్ట్గా కానీ ఉంది. నేనైతే ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. ఇప్పుడు మనం అందులో ఒక టీ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, అందులోనే ఒక టీ స్పూన్ వాము, 2 టీ స్పూన్లు అంత బటరు వేసుకున్నాను కదా. ఇప్పుడు బాగా మనము కలిపేసుకుందాము. బటర్ను ఉప్పు కారం అంతా వాము కలిసేలాగా. చూడండి, నేనైతే వేడి నీళ్ళు కాంచుకున్నాను. చూడండి, అది కాగబెట్టిన నీళ్ళు వేసుకోవడం వల్ల బటర్ అనేది కరుగుతుంది, పిండి అనేది బాగా స్మూత్గా వచ్చి ఇది పుల్లల మిక్చర్ అయితే చాలా బాగా వస్తుంది. చూడండి, మురుకుల గొట్టానికి నేనైతే నూనె అయితే రాసుకున్నాను. ఇప్పుడు మనం ఇప్పుడు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని అయితే ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని ఈ మురుకుల గొట్టంలో అయితే పెట్టేసుకుందాము. ఆ గొట్టానికి మనమైతే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఫుల్గా పెట్టేసుకున్నామంటే మనము 3-4 ఒత్తేసుకోవచ్చు ఒకేసారి మురుకుల్లాగా. చూడండి, బాగా ప్రెస్ చేసి మనమైతే మూత అయితే గట్టిగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక ప్లేటుకు కొద్దిగా అంత ఆయిల్ అయితే రాసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా మనం మురుకులు గొట్టంతో ఇలా ప్రెస్ చేసుకుంటూ మనం ప్లేట్లో ఇలా మురుకుల్లాగా ఒత్తేసుకుందాము. చూడండి, ఒత్తుకున్నాను. ఇంకొక ప్లేట్లో కానీ అలానే మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు. చూడండి, చాలా బాగా వచ్చాయి. ఒకసారి మనం దీంట్లో తీసుకుంటే నాకైతే 3 ప్లేట్లలో వస్తున్నాయి. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ అయితే పోసుకున్నాను. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కింది కదా. ఇప్పుడు మనము ప్లేట్లో ఒత్తుకున్నాం కదా, ఈ మురుకులను అందులో వేసేసుకుందాము ఒక్కొక్కటిగా. చూడండి, చిన్న చిన్నగా వేసుకున్నా కాబట్టి నేనైతే 3 వేయగలుగుతున్నాను. కొంచెం పెద్దవి అయితే 2 వేసుకుంటే సరిపోతుంది. చూడండి, బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము ప్లేట్లోకి తీసేసుకుందాము.
ఇంకా మిగిలి ఉన్న పిండిని ఇలా ప్లేట్లలో ఒత్తుకొని వేసుకుందాము. ఇలా ఒకేసారి ఒత్తుకొని వేసుకుంటే 3 ప్లేట్లు కానీ 2 ప్లేట్లు కానీ సరిపోతుంది. మనం ఇలా పెనంలోనే అన్నామనుకో మనకు చెయ్యి కాలుతుంది కాబట్టి నేను ఇలా ప్లేట్లలో అయితే ఏ సైజు కావాలంటే ఆ సైజు ఒత్తుకోవడానికి సరిపోతుంది అనేసి ఇలా చేస్తున్నాను. ఒత్తుకున్నాం కదా, ఈ మురుకులు కానీ అందులో వేసేసుకుందాము ఆయిల్లో. చూడండి, మనం వేసేటప్పుడు తక్కువ మంట మీద పెట్టి వేసుకున్నాం అనుకో మన చేయికి అనేది ఎగరకుండా ఉంటుంది నూనె అయితే. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా. అయితే ఇప్పుడు మనం పల్లీలు ఫ్రై చేసుకుందాము. పల్లీలు అయితే చిటపటలాడుతున్నాయి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. మనము ఫస్ట్లో నుంచి ఇవి స్లోగా తీసేసుకుంటే చాలా మాడిపోతాయి కాబట్టి నేను తొందర తొందరగా తీసేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాము. చూడండి, కరివేపాకు చిటపటలాడుతూ ఉంది, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము అదే ప్లేట్లోకి తీసేసుకుందాము కరివేపాకును. ఇలా మనము మిక్చర్, పుల్లల మిక్చర్ కానీ చేసినప్పుడు ఇలా ఫ్రెష్గా వెల్లుల్లి, కరివేపాకు, పల్లీలు ఫ్రై చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, వెల్లుల్లి అయితే ప్రెస్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇదివరకు చేసుకున్నాం కదా మురుకులు. చూడండి, మనం బటర్ వేయడం వల్ల ఎంత ప్రెస్ చేస్తే చాలు పొడి పొడిగా అయిపోతున్నాయి. చూడండి, ఇలా మనము ఇలా ప్రెస్ చేస్తే పొడి పొడిగా అయిపోతున్నాయి కదా. అలా అన్నీ చేసేసుకుందాము. మనం మురుకులు కావాలంటే ఇలాగనే తినొచ్చు. నేనైతే పుల్లల మిక్చర్ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇలా చేసుకున్నాను. కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి, కరివేపాకు, పల్లీలు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు మనం అందులో కొద్దిగా అంత సాల్టు, ఇంతకుముందు మనం అందులో వేసాం కదా బియ్యం పిండిలో, అందుకని కొద్దిగా వేస్తున్నాను. ఇప్పుడు అందులోనే కొద్దిగా అంత కారం వేసుకుందాము. మనం పల్లీలు వేసాం కదా, పల్లీలకు పట్టిందనమాట ఈ కారం అనేది. చూడండి, ఇలా కలుపుకుందాము. మనం ఇలా చేతితో కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. ఎంతో టేస్ట్గా ఉండే కరకరలాడే బటర్ పుల్లల మిక్చర్ చాలా టేస్ట్గా వచ్చింది. చూడండి, చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. అలాగే ఈ బటర్ పుల్లల మిక్చర్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.